అన్నమయ్య జిల్లా మదనపల్లెలో kidney racket వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. ప్రధాన సూత్రధారి డాక్టర్ ఆంజనేయులతో మొత్తం ఏడుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. జిల్లాలోని ప్రైవేట్ ఆసుపత్రిలో అక్రమాలు జరగకుండా అడ్డుకోవాల్సిన బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న డాక్టర్ ఆంజనేయులే ప్రధాన సూత్రధారిగా ఉండడంతో సంచలనంగా మారింది. ఆపరేషన్ కిడ్నీలో భాగంగా పోలీసులు చేపట్టిన విచారణలో అనేక విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఒక్కో కిడ్నీ అమ్మకానికి యాభై లక్షలు వైద్యులు డిమాండ్ చేస్తున్నట్లు తేలింది. శస్త్రచికిత్స చేసేందుకు బెంగళూరు నుంచి వచ్చే ప్రత్యేక వైద్యుడికి ఐదు లక్షల రూపాయలు, కిడ్నీ అమ్ముకునే బాధితులకు ఎనిమిది లక్షల రూపాయలు చెల్లిస్తున్నట్లు తేలింది. సహకరించిన ఇతర వైద్యులు, సిబ్బందికి పది లక్షల రూపాయల వరకు అందజేస్తున్నారు. ఇలా ఒక్కో కిడ్నీ అమ్మినందుకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చులు పోను నిర్వాహకులు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వెనకేసుకుంటున్నారని వెల్లడైంది. కిడ్నీ రాకెట్లో స్థానికులైతే ఇబ్బందులు ఎదురవుతాయని బయట ప్రాంతాలకు చెందిన వారిని ఎంపిక చేసుకుని ఇక్కడ శస్త్రచికిత్సలు చేస్తున్నారని విచారణలో వెలుగులోకి వచ్చింది. ఈ వ్యవహారం ఎంతకాలంగా జరుగుతోందన్నది పోలీసు దర్యాప్తులు చేస్తున్నారు. ఇక kidney racket వ్యవహారంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ హేమంత్ అందిస్తారు.
నుంచి కూడా ఏం ఏంటి జరిగింది, వాళ్ళకి ఎంతవరకు పర్మిషన్లు ఉన్నాయి, ఎందుకు ఇలా చేంజ్ చేసినారు, కిడ్నీస్ చేంజ్ చేసుకోవడం, ఇవన్నీ ప్రైమ్ రిపోర్ట్ లాగా మనం కూడా సబ్మిట్ చేస్తామని వచ్చినాం. తర్వాత దీని గురించి కలెక్టర్ ద్వారా పై అధికారులతో సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీ అనేది జరుగుతుంది.
ఈ డయాలసిస్ సెంటర్ నుంచి ఏమన్నా జరిగిందమ్మా? ఇక్కడ ఇప్పుడు
ఈ మదనపల్లి డయాలసిస్
డయాలసిస్ మెడికల్ ఆఫీసర్ ఉన్నారు కదా మేడం, ఆయన పైన ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఆయన కూడా వన్ ఆఫ్ the హాస్పిటల్లో చెప్పండి.
హాస్పిటల్లో.
ఇప్పుడు అది తెలుసుకుందామనే కదండి వచ్చాము.
ఆ నలుగురు ఎవరు మేడం?
తెలుసుకున్నారు కదా, చెప్పండి. చాలా చెప్పండి.
ఆమె ప్రజెంట్ ఇక్కడ ప్రజెంట్ లేదు.
ఆయన పేరు ఏం పేరు? మెడికల్ ఆఫీసర్ పేరు ఏం పేరు?
ఆమె శ్రేష్ఠ
సరస్వతి శాశ్వతి.
శాశ్వతి శ్రేష్ఠ కాదు, శాశ్వతి.
ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఇన్ఛార్జ్ ఉన్నారు? ఎన్ని రోజుల నుంచి ఇన్ఛార్జ్ ఉన్నారు అక్కడ?
ఆమె యాక్చువల్గా ఆప్థాల్మిక్ అండి, ఆప్థాల్మిక్ స్పెషలిస్ట్. బట్ ఆమె ఇక్కడ ఇన్ఛార్జ్ అనేది రియల్ గా మా రికార్డ్స్ లో అయితే ఇక్కడికి వచ్చిందని లేదండి, తెలియదండి మాకు. ఆమె అక్కడ మాత్రమే వర్క్ చేస్తున్నట్లు మాకు తెలుసు. ఇక్కడ తెలుసు.
ఇక ఈ కిడ్నీ వ్యవహారానికి సంబంధించి, కిడ్నీ రాకెట్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కర్నూలు ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్, చెప్పండి, kidney racket భారీ ఎత్తున జరుగుతున్నట్లుగా అయితే సమాచారం అందుతోంది. ప్రధానంగా వైద్యులే ఇందుకు సహకరిస్తున్నట్లుగా అయితే తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రేవతి, ఏదైతే మదనపల్లిలో జరిగిన ఈ కిడ్నీ ఆపరేషన్ వ్యవహారం మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కొంత సంచలనం అయితే సృష్టిస్తుంది. కిడ్నీ డోనార్ నుంచి రిసీవర్ వరకు కొందరు దళారులు ముఠాగా ఏర్పడి ఈ దందా సాగిస్తున్నట్లుగా వెల్లడవుతోంది. ఏదైతే డయా డయాలసిస్ కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి టెక్నీషియన్ సిబ్బంది ద్వారా కొన్ని ఆసుపత్రులు, అలాగే మరి కొందరు వైద్యులు అంతా ఒక ముఠాగా ఏర్పడి ఇలాంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఏదైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే ఈ విశాఖపట్నం అంటే నిన్న నిన్న జరిగినటువంటి అంటే నిన్న గ్లోబల్ హాస్పిటల్స్ లో కూడా జరిగిన ఘటన పైన ఓవరాల్ గా అధికారులు కూడా అక్కడ హాస్పిటల్కి వెళ్ళి జరిగిన ఘటనపై అంటే కిడ్నీ వ్యవహారంపై వాళ్ళు మొత్తం మీద విచారణ అయితే చేశారు. ఏదైతే విశాఖపట్నం చెందినటువంటి యమున గా ఎవరైతే ఉన్నారో ఈ ఈమె మృతురాలు, ఈమె దగ్గర నుంచే కిడ్నీ ఆల్రెడీగా కిడ్నీని తీసుకోవాలన్న ఆలోచనతోనే ఇదంతా పక్కాగా ప్లాన్ చేశామని అక్కడి నుంచి విశాఖపట్నం నుంచి రప్పించారు మదనపల్లికి. ఓవరాల్ గా చూస్తే ఈ విశాఖపట్నం చెందినటువంటి యమున ఎవరైతే ఉన్నారో గాజువాక ఏరియాకు చెందినటువంటి పద్మా సత్యాలు మొత్తం కలిపి అంటే వీళ్ళిద్దరూ కిడ్నీ విక్రయానికి డబ్బులు ఎరగా చూపారు. ఇందులో భాగంగానే మదనపల్లి కదిరి హాస్పిటల్లో డయాలసిస్ కేంద్రాలు పనిచేస్తున్న బాలరంగడు అలాగే మోహన్ రాజును ఆశ్రయించి యమునను మదనపల్లికి తీసుకొచ్చారు. అంటే విశాఖపట్నం నుంచి, ఆమె విశాఖపట్నంలో ఉంటుంది యమున, అక్కడ నుంచి మదనపల్లికి తీసుకొచ్చారు. ఏదైతే ఇక్కడ ఈ గ్లోబల్ హాస్పిటల్స్ ఏదైతే అన్నమయ్య జిల్లా డిసిహెచ్ గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ ఆంజనేయులు నిర్వహిస్తున్నారు ఈ గ్లోబల్ హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఆమెను చేర్పించడం జరిగింది. ఇక్కడే అంటే డాక్టర్ ఆంజనేయులు కుమారుడు ఎవరైతే ఉన్నారో డాక్టర్ అవినాష్, ఇతను ఆర్థోపెడిక్, అలాగే కోడలు ఎవరైతే ఉన్నారో కంటి వైద్య నిపుణులు, వీరంతా కలిసి ఈ గ్లోబల్ హాస్పిటల్ అన్నది నిర్వహిస్తూ వస్తున్నారు. సో ఇక్కడే ఆమెకు ఈ కిడ్నీ యమునాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ కిడ్నీ ఆపరేషన్ చేసి కిడ్నీని తొలగించ తొలగించి వేరే వారికి అమర్చాలన్న ప్లాన్ తో ఇదంతా చేశారు. అయితే ఇక్కడ ఎవరైతే ఈ ఈ నిన్న జరిగిన నిన్న మొన్న జరిగిన వ్యవహారం మొత్తం మీద చూస్తే ఈ ఎవరైతే కొంతమంది బెంగళూరు నుంచి ఇప్పుడు గ్లోబల్ హాస్పిటల్ కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వైద్యులు, వీరు బెంగళూరు నుంచి స్పెషలిస్టులను పంపించి ఈ కిడ్నీ మార్పిడి రవాణా వ్యవహారం నడుపుతున్నట్లుగా నిన్న జరిగిన విచారణలో ఎవరైతే వైద్యులు అలాగే అధికారులు పోలీసులు గ్లోబల్ హాస్పిటల్ విచారణలో ఇదంతా బయటపడింది. ఏదైతే వైజాగ్ సంబంధించిన కొంతమంది మధ్యవర్తులు యమునాని ఇక్కడికి తీసుకుని రావడం, ఇక్కడ కిడ్నీకి తొలగించారా లేదా అన్నది కూడా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. అయితే తొలగించారన్నట్లుగానే భావిస్తున్నారు. అయితే ఈ ఎవరైతే బెంగళూరు సంబంధించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి ఇక్కడికి అంటే ఒప్పందం మేరకు అతను ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ కిడ్నీ వ్యవహారం ఆ, తేల్చారు. అయితే డోనర్ ఎవరైతే ఉన్నారో యమున మృతితో ఈ వ్యవహారం అంతా, అంటే kidney racket వ్యవహారం అంతా ఎవరైతే డోనర్ విశాఖకు చెందినటువంటి డోనర్ ఎవరైతే ఉన్నారో యమున మృతితో ఇదంతా బయటపడిందనే చెప్పాలి. ఏదైతే మదనపల్లికి సంబంధించి ఈ మదనపల్లికి సంబంధించిన ఈ కిడ్నీ ఆపరేషన్ లో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రకంగా ఒక్కసారిగా సెన్సేషన్ అయింది. గ్లోబల్ హాస్పిటల్ ఒక్కసారిగా బయటకు వచ్చింది. ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ ఏమన్నా ఇలాంటి kidney racket వ్యవహారాలు ఏమన్నా బయటపడ్డాయన్న కోణంలో కూడా ఇప్పుడు ఎవరైతే వైద్య బృందం అయితే అక్కడికి వెళ్ళి ఆ రికార్డులను పరిశీలించడం జరిగింది. ఎవరైతే డిఎంహెచ్ఓ దేవ శిరోమణి అలాగే అడిషనల్ డిఎంహెచ్ఓ ఎవరైతే ఉన్నారో రమేష్ బాబు తనిఖీ చేయడం జరిగింది. అక్కడ రికార్డులను అయితే పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడే ఏదైతే గ్లోబల్ హాస్పిటల్లో టెక్నీషియన్ ఎవరైతే ఉన్నాడో ఈ బాలరంగుని ఇతను కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అన్నది ఒక అంచనాకైతే వచ్చారు. ఏదైతే ఇన్ని రోజులుగా అంటే ఇతను ఎన్ని రోజులుగా పనిచేస్తున్నాడో, అసలు ఇక్కడికి రోగులు ఎవరు తీసుకొని వస్తున్నారు, ఈ కిడ్నీ వ్యవహారం అంతా ఎలా ఎలా జరుగుతోంది అన్న దానిపైన కూడా అక్కడ పరిశీలించడం జరిగింది. టోటల్ గా ఎవరైతే విచారణ బృందం, వైద్య బృందం ఎవరైతే ఉన్నారో హాస్పిటల్ గ్లోబల్ గ్లోబల్ హాస్పిటల్ కి సంబంధించిన రికార్డులు, ఆపరేషన్ థియేటర్ ను కూడా పరిశీలించడం జరిగింది. అలాగే ఆసుపత్రికి అసలు అనుమతులు ఉన్నాయా లేవా అన్న దాని అన్న కోణంలో కూడా పరిశీలించడం జరిగింది. పరిశీలించిన అనంతరం దీన్ని హాస్పిటల్ అయితే సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ ఆపరేషన్, ఈ కిడ్నీ వ్యవహారానికి సంబంధించి ఆపరేషన్లు ఎన్ని రోజులుగా నిర్వహిస్తున్నారు, అసలు ఎవరెవరిని ఇక్కడికి తీసుకొని వస్తున్నారు, ఆ కిడ్నీ ఆపరేషన్ సంబంధించిన అంశాలు ఇంకేమన్నా ఉన్నాయన్న కోణంలో కూడా డిఎంహెచ్ వారు అలాగే అడిషనల్ డిఎంహెచ్ఓ కూడా ఇక్కడికి వచ్చి హాస్పిటల్కి వచ్చి మొత్తం మీద తనిఖీలు చేసి అక్కడ వెంటనే రికార్డులు అయితే సీజ్ సీజ్ చేసి మొత్తం మీద హాస్పిటల్ అయితే తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. ఈ వ్యవహారంలో అంటే మొత్తం మీద విశాఖపట్నానికి చెందిన ఎవరైతే ఈ కిడ్నీ డోనార్ యమున మృతితోనే ఈ వ్యవహారం అంతా వెలుగులోకి వచ్చింది. అంతా స్వయంగా అంటే ఈ వ్యవహారం ఒక్కసారిగా యమున మృతి జరగకపోయింటే మాత్రం ఈ వ్యవహారం అంతా సక్రమంగా జరిగేది, ఎవరి దారిన వెళ్ళి వెళ్ళిపోయేవారు. అయితే ఎప్పుడైతే కిడ్నీ డోనార్ ఎవరైతే ఉన్నారో యమున ఒక్కసారిగా ఆమె మృతి చెందడంతోనే ఇదంతా బయటికి పూర్తిగా వచ్చింది. దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఎవరెవరు ఉన్నారన్న దానిపైన కూడా ఒకసారిగా అంటే ఎవరు కుటుంబ సభ్యులు కూడా ఎవరైతే ఈ యమున మృతదేహం ప్రస్తుతం రుయా హాస్పిటల్లో ఉంది, రుయా హాస్పిటల్లోనే ఈ యమున కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు. జరిగిన ఘటనపై తమకు పూర్తిగా వివరాలు కూడా సరిగా తెలియదనేసి వారు చెప్పడం జరుగుతుంది. అసలు కిడ్నీ యమున యమునాకు సంబంధించిన కిడ్నీ అసలు తొలగించారా అలాగే ఉందా అన్న దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. ఇదే విషయాన్ని పోలీసులు కూడా కొంత ధృవీకరించాల్సి ఉంది. దీనిపైనే కొంత విచారణ అయితే చేస్తున్నారు. ఎవరైతే అంటే ఈ కిడ్నీ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయినటువంటి ఎవరైనా స్పెషలిస్ట్ అంటే బెంగళూరు నుంచి సపరేట్ గా ఒక స్పెషలిస్ట్ అయితే తీసుకురావడం జరిగింది. అతన్ని అతని ద్వారా ఈ ఆపరేషన్ చేయాలనుకున్నారు. ఏదైతే గ్లోబల్ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ లో ఈ వ్యవహారం అంతా నడపాలని ఒక పక్కా ప్లాన్ తోనే ఆ అమ్మాయిని ఎవరైతే యమునానైతే తీసుకొని రావడం జరిగింది. అయితే ఆమె మృతి చెందడంతోనే ఈ వ్యవహారం మొత్తం మీద బయటపడిందనే చెప్పాలి. ఓవరాల్ గా చూస్తే అంటే ఈ కిడ్నీ మార్పిడి వ్యవహారంలో మధ్యవర్తులు, డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీరంతా ఎవరు, ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారు, ఈ డోనర్లను కావచ్చు, ఇక్కడ నుంచి కిడ్నీస్ ఒకవేళ తీసిన తర్వాత ఎవరికి ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు, ఇదంతా ఈ వ్యవహారాన్ని అంతా ఒక పకడ్బందీగా విచారణ అయితే చేపట్టేందుకు పోలీసులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అయితే చేస్తూ వస్తున్నారు. ఈ కిడ్నీ వ్యవహారంలో మధ్యవర్తులు ఉన్నటువంటి బెంగళూరు, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తరలించి అక్కడ అందుబాటులో ఉన్న రిసీవర్స్ ను అమర్చి వీరికి ఎవరైతే డోనర్స్ ఉన్నారో వీరికి ఒక అరవై లక్షలు మధ్యవర్తుల ద్వారా తీసుకున్న తీసుకొని వారికి ఇవ్వడము, అలాగే ఎవరైతే కిడ్నీ ఇచ్చిన వారు ఎవరైతే అంటే డోనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇచ్చిన తర్వాత వారి నుంచి కొంత అమౌంట్ మళ్ళీ తిరిగి వీళ్ళు పది నుంచి పదహైదు లక్షలు మామూలుగా అయితే తీసుకుంటున్నట్లుగా మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వీరు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఓవరాల్ గా చూస్తే ఈ వ్యవహారం అంతా గ్లోబల్ హాస్పిటల్లో జరిగిందా, ఇంకా ఎవరైనా దీని విషయంలో ఇంకా ఎవరైనా ఇంటర్లింక్ ఉన్నారా, ఇంకా అధికారులతో పాటు అంటే ఈ గ్లోబల్ హాస్పిటల్ కు సంబంధించిన వైద్యులతో పాటు ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, మధ్యవర్తులు ఎవరు అన్న దానిపైన ఇప్పుడు మొత్తం మీద క్షుణ్ణంగా అయితే జరుగుతోంది. దీనిపైన ఎవరైతే వైద్యాధికారులు అలాగే పోలీసులు కూడా దీనిపైన పూర్తిగా వెరిఫై చేస్తున్నారు, విచారణ అయితే చేస్తున్నారు. వ్యవహారం అంతా అంటే ఇటు మదనపల్లి నుంచి బెంగళూరు వరకు అసలు ఏం జరిగింది అంటే బెంగళూరులో ఎవరైతే స్పెషలిస్ట్ ఇక్కడికి మదనపల్లికి తీసుకురావడం, ఇక్కడ ఆపరేషన్ చేయాలనుకోవడము, ఆమె ఎవరైతే యమున పొరపాటున ఆమె అన అకస్మాత్తుగా ఆమె చనిపోవడం, ఈ వ్యవహారం అంతా బయటికి రావడం అన్నదే ఇప్పుడు మొత్తం ఈ వ్యవహారం బయటికి వచ్చేసింది. ఏదైతే టెక్నీషియన్ అలాగే ఆసుపత్రికి సంబంధించిన వైద్యులు అంతా కలిపి ఈ కిడ్నీ వ్యవహారాన్ని, ఈ కిడ్నీ మార్పిడి వ్యవహారాన్ని చేసినట్లుగా అయితే మొత్తం మీద తెలుస్తుంది. దీనికి ప్రధానంగా వచ్చేసి కిడ్నీ ర్యాకెట్లు ఎవరైతే వైద్యాధికారులు ఉన్నారో ఆంజనేయులు ఇతనే ప్రధానంగా వ్యవహరించాడు అన్నది ఇప్పుడు పోలీసులు అంచనా ఒక అంచనాకైతే వచ్చారు. ఇతన్నే ఇప్పుడు ఏ వన్ గా పెట్టడం జరిగింది, ఏ వన్ గా గుర్తించడం జరిగింది. ఏదైతే ఈ ప్రైవేట్ హాస్పిటల్ కి సంబంధించి ఈ వ్యవహారాన్ని అంతా ఆంజనేయులే నడిపాడు అన్నట్టుగా చెప్తున్నారు రేవతి. ఓవరాల్ గా చూస్తే దీనికి కిడ్నీ వ్యవహారంలో ఏదైతే ఉందో మార్పిడి చేయాలనుకున్న వ్యవహారంలో మొత్తం మీద కొన్ని పోలీసులు అయితే కీలక సమాచారాన్ని అయితే సేకరించడం జరిగింది. విచారణలో అనేక వివరాలు అయితే వెలుగు చూశాయి. ఒక్కొక్క కిడ్నీ అమ్మకానికి దాదాపుగా యాభై లక్షలు వైద్యులు డిమాండ్ చేసినట్లుగా తెలుస్తోంది. శస్త్రచికిత్స చేసేందుకు బెంగళూరు నుంచి ప్రత్యేక వైద్యుడికి ఒక ఐదు లక్షలు, అలాగే అమ్ముకునే బాధితులకు ఎనిమిది లక్షలు చెల్లిస్తున్నట్లుగా చేస్తుంది. ఓవరాల్ గా ఇతర వైద్యులు, సిబ్బంది అంతా మొత్తం కలిపి వాళ్ళకు ఒక పది లక్షలు, అంటే ఇలాగా మొత్తం మీద ఒక యాభై నుంచి అరవై లక్షలు ఈ కిడ్నీ వ్యవహారంలో అంటే మార్పిడి వ్యవహారంలో కలెక్ట్ చేస్తున్నట్లుగా ఇప్పటికే పోలీసులు అయితే దాన్ని రాబట్టడం జరిగింది, విచారణ చేపట్టడం జరిగింది. ఓవరాల్ గా చూస్తే ప్రస్తుతం అయితే ఏదైతే ఈ యమున మృతదేహం మాత్రం తిరుపతి రుయా హాస్పిటల్లో ఉంది. ఏదైతే పూర్తి వివరాలు అంటే పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత పూర్తి ఏదైతే దీని వ్యవహారం అంతా బయటకు వచ్చే అవకాశం అయితే కనపడుతుంది రేవతి. దీనికి సంబంధించి ఇప్పటికే అంటే అసలు ఆ అమ్మాయి ఎవరైతే మృతురాలు ఎవరైతే ఉన్నారో యమున కిడ్నీ తొలగించారా లేక అలాగే ఉందా అన్న దానిపైన కూడా కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులు. దీనికి సంబంధించి కూడా పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాతనే ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే దీంట్లో మొత్తం మీద చూస్తే ఈ గ్లోబల్ హాస్పిటల్ మదనపల్లికి చెందిన గ్లోబల్ హాస్పిటల్ కి కీలకంగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆంజనేయులు, ఇతని పూర్తిగా విచారిస్తే తప్ప ఇంకా పూర్తి స్థాయిలో ఎవరైతే మిగతా డాక్టర్లు ఉన్నారో అక్కడ పనిచేసే సిబ్బంది అవ్వచ్చు, మిగతా హాస్పిటల్ కి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వైద్య సిబ్బంది ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, అసలు ఈ ఈ రాకెట్ ని ఎవరు నడుపుతున్నారు, దీనికి ఇంకా వెనకల ఇంకా ప్రధాన పాత్రధారులు ఎవరైనా ఉన్నారన్న కోణంలో కూడా మొత్తం మీద అయితే విచారణ అయితే చేస్తున్నారు రేవతి.
రైట్ హేమంత్, అయితే భారీ మొత్తంలో అయితే ఈ kidney racket అయితే నడుస్తూ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఒక్కో కిడ్నీకి దాదాపు యాభై లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ కిడ్నీ అమ్ముకునే వారి ఎక్కువగా పేద మధ్యతరగతి వారే ఎక్కువగా ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. అయితే కిడ్నీ అమ్ముకునే వారి వివరాలు ఏమైనా తెలియజేస్తూ ఉన్నారా? అసలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అన్న విషయాలు ఏమైనా తెలుస్తూ ఉన్నాయా?
రేవతి, ఇదైతే ఈ వ్యవహారాన్నంతా మధ్యవర్తులే నడుపుతున్నారన్నది ఒక ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. ఇప్పుడు ఎవరైతే యమునా మృతి విషయంలో ఎవరైతే మధ్యవర్తులుగా ఉన్నటువంటి విశాఖకు చెందిన వారే ఈ మధ్యవర్తిత్వం చేసి ఇక్కడ ఎవరైతే ఉన్నారో అంటే గ్లోబల్ హాస్పిటల్ ఎవరైతే పనిచేస్తున్నారో వీరు ఎవరైతే వైద్య సిబ్బంది అవ్వచ్చు, అలాగే ల్యాబ్ టెక్నీషియన్, మిగతా సిబ్బంది ఎవరో ఉన్నారు, వీరంతా కుమ్మక్కయి యమునాను ఇక్కడికి తీసుకొచ్చారనేసి కుటుంబ సభ్యులు అయితే చెప్పడం జరుగుతోంది. ఈ వ్యవహారాన్నంతా చాలా పక్కడ్బందీగా ప్లాన్ చేసి ఆ ఎవరైతే యమునాను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. విశాఖపట్నం నుంచి ఆమెను ఇక్కడికి తీసుకొని వచ్చి మదనపల్లికి తీసుకొని వచ్చి ఈ వ్యవహారాన్ని అంతా నడపడం జరిగింది. ఏదైతే ఈ వ్యాపారంలో అంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ లో దాదాపుగా ఇలాంటి వ్యవహారాలు ఎక్కువగా జరుగుతున్నాయని ఇప్పటికే కొంత గుర్తి గుర్తించారు ఇటు పోలీసులు కానీ వైద్య బృందం కానీ. అంటే సపరేట్ గా దీన్ని ఎంక్వైరీ వేయాలనేసి ఇప్పటికే ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ఎందుకంటే ఇది ఈ కిడ్నీ వ్యవహారం అనేది అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. ఎందుకంటే ఇది ఈ కిడ్నీ వ్యవహారం అనేది ఇటు దేశవ్యాప్తంగా కూడా అలాగే ఇతర దేశాలకు కూడా తరలించే అవకాశం ఉన్న పెద్ద ఎత్తున తరలించే అవకాశాలు కూడా ఉండడం, అలాగే కిడ్నీకి సంబంధించి ఈ అక్రమ రవాణా అన్నది అంత ఈజీ అయితే కాదు. ఈ ఈ ఆరోపణలు కూడా అంటే కిడ్నీ అక్రమ రవాణా అన్నది ఆరోపణలు అయితే తీవ్ర ఆరోపణలు ఇప్పుడు గ్లోబల్ హాస్పిటల్ పైన ఉన్నాయి మదనపల్లికి సంబంధించి. అలాగే ఎక్కడైతే ముఖ్యంగా చుట్టుపక్కల ప్రాంతాలు అంటే చిత్తూరు జిల్లాలో కూడా ఇలాంటిది ఏమన్నా జరుగుతుందా అన్న అనుమానం కూడా ఉంది. ఎందుకంటే పక్కనే ఉన్న జిల్లాలు ఏదైతే చిత్తూరు జిల్లా అవ్వచ్చు, ఇటు కర్నూలు అవ్వచ్చు, అలాగే ఈ ఈ సినారియోలో చూస్తే ఏమన్నా అటువంటి ఉన్నాయా అంటే అటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ ఏమన్నా ఉన్నాయా అన్నది కూడా చూస్తున్నారు. ఎందుకంటే పేదలు ఎవరైతే ఉన్నారో ఈ కిడ్నీలు ఏదన్నా సమస్య వస్తే కిడ్నీలు రాళ్ళు తొలగించుకునేందుకో లేకపోతే డయాలసిస్ చేసుకునేందుకో ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ ని ఆశ్రయిస్తుంటారు ఎక్కువగా. ఇక్కడే అంటే వీళ్ళ ఏదైతే పేదరికాన్ని ఆసరాగా చేసుకుని మొత్తం మీద వైద్యులు అవ్వచ్చు లేక మధ్య మధ్యవర్తులు ఎవరు అవ్వచ్చు, వీరు వారి పేదరికాన్ని ఆసరాగా చేసుకుని డబ్బులు ఎరగా చూపించి ఇది ఓవరాల్ గా అయితే ఈ వ్యవహారాన్ని నడుపుతూ ఉంటారు. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు జరిగిన యమున ఘటన ఏదైతే ఉందో ఈ ఈ వ్యవహారం కూడా ఇంచుమించు ఇలాగే జరిగింది. ఆ అమ్మాయిని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ఈ కిడ్నీలు తొలగించే ప్రక్రియనైతే చేపట్టడం జరిగింది.
Right.
మొత్తం మీద యాభై లక్షలు, దాదాపుగా యాభై లక్షలు ఎరగా చూపి, డబ్బు ఎరగా చూపి, డబ్బు ఆశగా చూ ఆశ చూపించి ఈ వ్యవహారాన్ని నడిపారు. ముఖ్యంగా దీంట్లో ముఖ్యంగా మధ్య మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వీరితో పాటు వైద్యులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ప్రైవేట్ హాస్పిటల్ కి సంబంధించిన వైద్యులు ఇట్లా అంటే లక్షలు లక్షలు కోట్ల కోట్లు డబ్బులు పెట్టి ఇన్వెస్ట్మెంట్ గా ప్రైవేట్ హాస్పిటల్ స్టార్ట్ చేయడం, అవి జరగకపోవడం, ఇలాంటి వ్యవహారాలకు పాల్పడడం అనేది జరుగుతూ వస్తుంది. ఈ వ్యవహారాన్ని కూడా ఇప్పుడు పోలీసులు కూడా కొంత విచారణను వేగవంతం చేశారు. నిన్న వైద్య బృందం ఏదైతే ఉందో, విచారణకు వెళ్లిన వైద్య బృందం ఏదైతే కొన్ని ఆ సంచలన విషయాలు అయితే బయటపడ్డాయి. దీనికి సంబంధించి మొత్తం మీద ఒక వైద్య బృందం మొత్తం మీద దీని మీద పకడ్బందీగా ప్లాన్ చేసే ఈ వ్యవహారాన్ని నడిపినట్లుగా అయితే వాళ్ళు నిర్ధారణకైతే వచ్చారు. దీనిపైన ఏదైతే పోస్ట్ మార్టం అంటే ఈ రుయా హాస్పిటల్లో ప్రస్తుతం ఈ యమున మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత మరిన్ని విషయాలు అయితే బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది రేవతి. అయితే మొత్తం మీద ప్రైవేట్ హాస్పిటల్స్ లోనే ఇవి ఎక్కువగా జరుగుతుంది.
Okay
ఈ దందా దందా అన్నది, కిడ్నీ వ్యవహార దందా అన్నది తెలుస్తోంది. ఓవరాల్ గా చూస్తే అసలు విశాఖపట్నం నుంచి ఇక్కడి వరకు అంటే మదనపల్లి వరకు, ఇటు బెంగళూరు నుంచి కూడా డాక్టర్లు రావడం, ఇదంతా ఒక ఇంటర్ కనెక్టివిటీ ఏమన్నా ఉందా, ఇంటర్ లింక్ ద్వారా జరిగిందా, అసలు గతంలో కూడా ఇలాంటి వ్యవహారాలు ఏమన్నా ఈ మదనపల్లిలో ఉన్న గోప గ్లోబల్ హాస్పిటల్ నిర్వహించిందా అన్న దానిపైన కూడా పోలీసులు కొంత ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దీనిపైనే కొంత అనుమానాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే గ్లోబల్ హాస్పిటల్ ఉందో ఇక్కడ అంటే కిడ్నీ ఆపరేషన్ కు కావాల్సిన సౌకర్యాలు కానీ పరికరాలు కానీ ఏమీ లేవన్నట్లుగానే గుర్తించారు వై వైద్య బృందం. ఈవెన్ పోలీసుల విచారణలో కూడా ఇదే వెల్లడైంది. దీనికి సంబంధించి అంటే ఒక కిడ్నీ మార్పిడి చేయాలంటే అవసరమైన పరికరాలు కానీ ఆపరేషన్ థియేటర్ కానీ ఇక్కడ లేదు. అయినా కూడా ఇక్కడ వ్యవహారాన్ని నడపడం పైనే ఇప్పుడు అనుమానాలు అయితే వ్యక్తం వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే మదనపల్లి లాంటి ఒక ప్రాంతంలో ఇంత పెద్ద వ్యవహారాన్ని నడపడం అంత ఆషామాషి విషయం అయితే కాదు. దీని వెనకాల ఎవరైనా ఇంకా పెద్దలు ఎవరన్నా ఉన్నారా, లేకపోతే ఇంకా వేరే రాష్ట్రాలకు సంబంధించిన వారు ఎవరైనా ఉన్నారా అన్న దానిపైన కూడా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. దీనిపైన ఇప్పుడు పూర్తిగా పోలీసుల విచారణ వస్తే గానీ, అంటే బయటపడితే గానీ దీని వ్యవహారాన్ని అయితే పూర్తి స్థాయిలో అయితే బయటికి తీసుకురాలేమన్నట్లుగా చూస్తున్నారు. ఈవెన్ వైద్యులు కూడా కొంత షాక్ కు గురవుతున్న పరిస్థితి.
okay
ఎందుకంటే నిన్న ఎవరైతే గ్లోబల్ హాస్పిటల్కి వెళ్ళిన ఎవరైతే విచారణ బృందం ఏదైతే ఉందో, వైద్య విచారణ బృందం, డిఎంహెచ్ఓ వీళ్ళంతా వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడా కూడా పరికరాలు కనీసం హాస్పిటల్ కు సంబంధించి ఈ కిడ్నీ మార్పిడి చేయాలంటే కొన్ని నామ్స్ ఉంటాయి, కొన్ని దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ ఇవేమీ లేకుండానే, అంటే కనీసం ఒక కిడ్నీ మార్పిడి చేయాలంటే అనస్థీషియన్, తర్వాత వెల్ ఎక్విప్మెంట్, అలాగే మామూలుగా దీనికి సంబంధించి నెఫ్రాలజిస్ట్ వీళ్ళంతా ఖచ్చితంగా వైద్య బృందం అంతా ఉండాలి. కానీ ఇక్కడ ఏమీ లేకుండానే ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి ఇక్కడ ఆ కిడ్నీ వ్యవహారాన్ని నడపడం, అలాగే ఈ కిడ్నీ వ్యవహారం అంటే ఇప్పుడు మృతితో, యమున మృతితో ఇది బయటకు వచ్చిందని చెప్పాలి. అయితే గతంలో కూడా గ్లోబల్ హాస్పిటల్ ఇలాంటి వ్యవహారం ఏదైనా చేసిందా, లేకపోతే విశాఖపట్నానికి సంబంధించిన వారు ఎవరైతే తీసుకొని వచ్చారో ఆ మధ్యవర్తులు ఏమన్నా గతంలో ఇలాంటి వ్యవహారాలు నడిపారా, ఇదంతా విచారణలో తేలాల్సి ఉంది. దీనిపైన ఇప్పుడు మొత్తం మీద పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. Revathi.
Right, thank you Hemanth.